రాష్ట్రంలో ఐదేళ్లుగా ఉద్యోగ ఉపాధ్యాయులను దయనీయమైన పరిస్థితుల్లోకి నెట్టివేశారని ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పింఛనర్ల ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ అన్నారు. శుక్రవారం నెల్లూరులో ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. భయంతో ఆత్మగౌరవం లేకుండా బానిసల్లా బతుకుతూ హక్కుగా సంక్రమించిన వాటిని కూడా అడగలేని దుస్థితి రాష్ట్రంలో నెలకొందని వాపోయారు.
ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరూ కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలోకి నెట్టివేయబడి భయంతో ఆత్మగౌరవం లేకుండా బానిసల్లాగా బతుకుతూ తమకి హక్కుగా సంక్రమించిన వాటిని కూడా అడగలేనటువంటి, అడిగితే ఏమవుతుందో అనేటువంటి పరిస్థితిలో ఉండటం, ప్రశ్నించినటువంటి సంఘాల మీద, నిరసన తెలుపుతామన్న సంఘాల మీద ప్రభుత్వం దాడికి పూనుకోవటం, జీతాలు ఒకటో తారీఖు చెల్లించమని అడిగిన పాపానికి క్రిమినల్ కేసులు పెట్టి వెంటాడినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో చూసిన తర్వాత ఉద్యోగులకి హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి ప్రభులు వారి దయ కాదు, రాజుగారు పెట్టే భిక్ష కాదు, అవి వారు ఎర్న్ చేసుకుని సంపాదించుకున్నటువంటి సముపార్జితం కాబట్టి వాటిని చెల్లింపులకి ఆ నిర్దిష్ట నిబంధనల్లో ఏవైతే కాల పరిమితులు ఉన్నాయో ఆ కాల పరిమితులు మేరకుండా చెల్లింపులు జరిగేలాగా ఒక చట్టబద్ధమైనటువంటి చెల్లింపుల విధానాన్ని తీసుకొచ్చేలాగా మనం కృషి చేయకపోతే రాబోయే రోజుల్లో ఇంకా ఉద్యోగ సంఘాల మనుగడ కోల్పోయి ఆఖరికి జీతాలు పెన్షన్లు ప్రభులు వారు దయతో ఎప్పుడు పడేస్తే అప్పుడు దక్కితే చాలనే బానిస మనస్తత్వానికి ఆ పరిస్థితులకి ఈ రాష్ట్రంలో ఉద్యోగులు నెట్టివేయబడతారనేటువంటి ఆందోళనతో మా ఐక్యవేదిక పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ సంఘాల నేతలని, జిల్లా స్థాయి ప్రతినిధుల్ని, ఉద్యోగుల్ని చైతన్యపరిచేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నాం.